అందరికీ నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ సంతోషి శ్రీపాద మీరంతా క్షేమంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఓం శ్రీ శ్రీమాత్రే నమ ఈరోజు అందరికీ తల్లి అయిన శ్రీ లలితా లలితాపరభట్టారిక జగజ్జనని ఆది పరాశక్తి తన బిడ్డలకు అందించే దివ్య సందేశం గురించి అయితే ఈరోజు తెలియచేస్తున్నాను మీ జీవితంలో ఎవరైనా మీకు అవసరమైనప్పుడు మాత్రమే మీ దగ్గరుంటే వాళ్ళల్లో స్వార్థం ఉంటుంది కానీ అన్నీ కోల్పోయి సాయం చేసే సామర్థ్యం లేకున్నా కూడా నిస్వార్థంగా మీ పక్కన నిలబడి మీకు మనోధైర్యం ఇచ్చే వ్యక్తులే మీకు నిజమైన ఆప్తులు వారిని మీరు గుర్తించండి ఇలాగే లలితమ్మ సందేశం రోజూ వినాలి అని అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి అంతవరకు సర్వేజన భవంతు థ్యాంక్స్ ఫర్ వాచింగ్